పరిచర్య ద్వారా హాస్పిటల్లో పేషెంట్లకు వాళ్ళకి సహాయాలు చేస్తూ ప్రార్థన చేసేటువంటి పరిచర్య చేస్తున్నారు. అంత మాత్రమే కాకుండా వాళ్ళు పాటలు రాయగలిగి పాడగలిగినటువంటి సమర్థులు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ చర్చిలోన గెస్ట్ స్పీకర్గా ప్రతి నెల రెండో వారం వచ్చి ఆ అంకుల్ గారి ఆజ్ఞ మేరకు వారు వచ్చి మాకు వాక్య సందేశాన్ని అందిస్తూ ఉంటారు. వాళ్ళ మామగారు లేట్ రెవరెండ్ హైర్ పాల్ గారు, ఆయన నన్ను ఈ యొక్క స్థలానికి పరిచయం చేశారు. వారి అల్లుడు గారు వాళ్ళ కూతుర్ని చేసుకున్నటువంటి రెవరెండ్ డాక్టర్ why Amrutharaju గారు ఒక చక్కటి పాట పాడి దేవుని మహిమపరచాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సింగర్.
ప్రత్యేకమైన వందనాలు. నన్ను ఆహ్వానించేటప్పుడు చెప్పాను, ట్వంటీ థర్డ్ నాకు వేరే ప్రోగ్రాం ఉంది అయ్యగారు, ఏమీ అనుకోవద్దు అని. అయినను నేను నిన్న రాలేకపోయాను కాబట్టి మన్నించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. ప్రత్యేకించి Emmanuel Faith Warrior Ministries tenth anniversary సందర్భంగా మీరందరూ కూడా ఇమాన్యుయల్ ఫెయిత్ వారియర్స్ ఈ United Independent Christ Church chairman గారు పర్మిషన్ ఇచ్చి మీ యొక్క పదవ వార్షికోత్సవాన్ని ఈ సంఘంలో జరపటానికి దేవుడు కృప చూపించి అంకుల్ ద్వారా ప్రేరేపణ దయచేసిన విధానాన్ని బట్టి దేవదేవునికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి ఎంతో పది సంవత్సరాలు నమ్మకమైన సేవ జరిపించి మరి ఈ రీతిగా ఆ పాస్టర్ గారి స్థితి నాకు తెలుసు. ఎంతో దీన స్థితి నుంచి దేవుడు ఈ పరిచర్యను నమ్మకముగా నడిపిస్తున్న దేవునికి, నమ్మకముగా పరిచర్య చేస్తున్న పాస్టర్ గారికి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, అలాగే ఇలాంటి ఉత్సాహం, ఎన్నో సేవ అంటే ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి, నిరుత్సాహపడకుండా నిరుత్సాహపరిచేవారు కూడా ఉంటారు సేవ పరిచర్యలో. ఏ ఏం చేస్తావులే, ఇంకేముందిలే, ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎదగట్లేదు, ఇలాంటి నిరుత్సాహ మాటలు కూడా పట్టించుకోకుండా దేవుని వైపు చూస్తూ మరి పరిచర్యలో ముందుకు కొనసాగిస్తున్న మరి అబ్రాహాం గారిని ప్రత్యేకించి అభినందిస్తూ వారికి ఈ పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఇమాన్యుయల్ ఫెయిత్ వారియర్ చర్చ్ వారందరికీ కూడా his voice ministry పక్షంగా, సనత్ నగర్ బాప్టిస్ట్ సంఘ పక్షంగా, నా కుటుంబ పక్షంగా తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ మందిరం ఈరోజుకు ఇమాన్యుయల్ ఫెయిత్ వారియర్ అని అనుకుందాం కదా. సో దేవుడు సెలవిచ్చిన మాట దేవుని పరిశుద్ధమైన గ్రంథంలో కీర్తనకారుడు ఎనభై నాలుగవ కీర్తనలో ఒక దినము నీ మందిరములో గడుపుట గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అన్న ఆ మాటను పునస్కరించుకొని రెవరెండ్ why Adbhut Raj గారు ఈ పాటను రచించారు. ఇది నేను పాడి వినిపిస్తాను. యూట్యూబ్లో ఈ పాట మా చెల్లి అమృతరాజ్ ఎర్ర అని మీకు టైప్ చేస్తే ఆశా కిరణ్ గారు పాడి వినిపించారు. D major two four. దేవాని మందిరంలో నివసించుట మాకానందం. దేవాని మందిరంలో నివసించుట మాకానందం. నీ మహిమా సన్నిధి కాంతిలో, నీ మహిమా సన్నిధి కాంతిలో ధ్యానించుట మాకానందం. దేవాని మందిరములో నివసించుట మాకానందం. నీ ప్రసన్న కాంతి మాపై నిరతము ఉండనిమ్ము. నీ ప్రసన్న కాంతి మాపై నిరతము ఉండనిమ్ము. ప్రణమిల్లి ప్రార్థించెదము, ప్రణమిల్లి ప్రార్థించెదము. మా మనవుల నాలకించు, మా మనవుల నాలకించు. దేవాని మందిరంలో నివసించుట మాకానందం.
నాకు భాగ్యం ఒక గడియ గడిపిన చాలు, ఒక గడియ గడిపిన చాలు, వెయ్యి దినముల శ్రేష్టత మాకు, వెయ్యి దినముల శ్రేష్టత మాకు. దేవాని మందిరంలో నివసించుట మాకానందం, దేవాని మందిరంలో నివసించుట మాకానందం. నీ మహిమా సన్నిధి కాంతిలో నీ మహిమ.